వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీన ఆదోనిలో జరుగు సదస్సును జయప్రదం చేయండి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీన ఆదోనిలో భావసార కళ్యాణ మండపం పాండురంగస్వామి దేవాలయం నందు జరుగు సదస్సును జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కె లింగన్న ఆదివారం ఒక ప్రకటనలో కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో వ్యవసాయ కూలీలు, సన్నకార చిన్న రైతులకు వ్యవసాయ పనులు లేక బతకడానికి కోసం పిల్ల పాపలతో సుదూర ప్రాంతాలకు వలసలు పోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వలసలు నివారించాల్సిన ప్రభుత్వాలు, పాలకులు తగిన చర్యలు తీసుకోవడం లేదని ఆయన విమర్శించారు. 2005లో తెచ్చిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం క్రమంగా పేదలకు, వ్యవసాయ కూలీలకు దూరమయ్యే పరిస్థితి ఉందని ఆయన అన్నారు. పనిచేసిన వారంలోగా వేతనాలు ఇవ్వాలని చట్టం చెబుతున్నా ఇది ఎక్కడా అమలు కావడం లేదు. నెలలు గడుస్తున్నా వేతనాలు ఇచ్చే పరిస్థితిలో లేరు. క్రమంగా ఈ పథకాన్ని వ్యవసాయ కూలీలకు దూరం చేసే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇటువంటి పరిస్థితిలో ఉపాధి హామీ పథకం నిర్వీర్యం కాకుండా వ్యవసాయ కార్మిక కుటుంబాలకు ఆర్థికంగా అండగా ఉండేటటువంటి పథకాన్ని రక్షించుకునేందుకు అందరూ ఐక్యంగా పోరాడాలని ఆయన కోరారు. అందులో భాగంగానే జనవరి 23వ తేదీన ఆదోనిలో భావసార కళ్యాణ మండపం పాండురంగ దేవాలయం నందు సదస్సు జరుగుతుందని, ఈ సదస్సుకు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బి వెంకటేశ్వర్లు, అదేవిధంగా ఉపాధి హామీ పథకం పీడీ హాజరవుతున్నారని, కావున కోసిగి మండలంలోని వ్యవసాయ కూలీలు, సహకార చిన్నకార రైతులందరూ పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ సమావేశంలో రైతు సంఘం మండల కార్యదర్శి వీరేష్, సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, చిన్నన్న, గోపాల్ తదితరులు పాల్గొనడం జరిగింది.
చాలామంది కూలీలు, చిన్న సన్నకారు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున మూటాముళ్ళు సర్దుకొని పిల్ల పాపలతో సుదూర ప్రాంతాలకు బ్రతకడానికి వలసలు వెళుతున్నారు. ఈ వలసలను అరికట్టడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా చాలా నిర్లక్ష్యంగా ఉంది. అందుకోసమే వలసలు అరికట్టాలని, అందుకు తగిన విధంగా చర్యలు, ప్రధానంగా ఉపాధి హామీ పనుల్లో రాజకీయ వేధింపులు, రాజకీయ జోక్యాన్ని నివారించాలని, ఉపాధి హామీలో 100 రోజులు కాకుండా 200 రోజులు పని దినాలు, వేతనం కనీసం 400 రూపాయలు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ డిమాండ్లతో జనవరి 23వ తేదీన ఆదోనిలోని భావసార కళ్యాణ మండపంలో వలసలు నివారించాలని కోరుతూ సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సుకు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు గారు, అట్లాగే ఉపాధి హామీ పథకం ప్రాజెక్ట్ డైరెక్టర్ పిడి గారు హాజరవుతున్నారు. కావున కోసిగి మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఉపాధి హామీ సదస్సును జయప్రదం చేయాలని, ఈ యొక్క భవిష్యత్తులో కూడా ప్రభుత్వం రేపు ఫిబ్రవరి 1వ తేదీన బడ్జెట్ ప్రవేశపెడుతుంది కేంద్ర ప్రభుత్వం. ఉపాధి హామీకి కనీసం 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాలని అందరికీ కూడా.